అక్రమ బియ్యం రవాణాకు అడ్డుకట్ట ఏది? వందల క్వింటాళ్ల కొద్ది బియ్యం తరలడం ఎలా సాధ్యం? రేషన్ దుకాణాలను రాకుండానే రహస్య రవాణాకు తెగదీస్తున్నది ఎవరు? ఉన్నతాధికారుల ఉదాసీన వైఖరి, పర్యవేక్షణ వైఫల్యాలే ప్రధాన కారణమా? గుణపం ఓంకారాల బియ్యం అక్రమాల పర్వానికి తెరపడేది ఎప్పుడో? బియ్యం జిల్లా సరిహద్దులు దాటుతుంటే టాస్క్ ఫోర్స్ విభాగం చేస్తున్నదేమిటి? కొందరు డీలర్ల మాయాజాలం, అక్రమార్కులకేమో లక్షల్లో ఆదాయం అని చెప్పి మన సమాజంలో ఈ అక్రమ బియ్యం రవాణా దందాకు సంబంధించి ప్రత్యేక ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. అక్రమ బియ్యం రవాణాకు అడ్డుకట్ట పడేది ఎప్పుడు అని చెప్పి, ఈ దందాకు తెరలేపేది ఎప్పుడు? వీళ్ళందరికీ వందల క్వింటాళ్ల బియ్యం ఎక్కడి? టాస్క్ ఫోర్స్ విభాగం ఏం చేస్తుంది? సివిల్ సప్లైస్ అధికారులు ఎందుకు దీన్ని అడ్డుకట్ట వేయలేకపోతారు? కొంతమంది రేషన్ డీలర్లు ఈ అక్రమ దందాకు పాల్పడుతున్నారు. రేషన్ డీలర్లు దళారులు కుమ్మక్కయ్యే ఈరోజు వందల క్వింటాళ్ళు బ్లాక్ మార్కెట్లు తరలడానికి కృషి చేస్తున్నాం. మరి అలాంటప్పుడు దీనికి అడ్డుకట్ట వేసేది ఎప్పుడు? కేవలం తూతు మంత్రంగా కేసు వేసి బియ్యం సీజ్ చేస్తే ఈ దందా ఆగే పరిస్థితి లేదు. ఈరోజు భీమిని కన్నపల్లికి చెందినటువంటి గుణపం రాకేష్, ఓంకార్లు, అశోక్లు అని చెప్పి ఈ దందాకు పాల్పడితే మొన్న దొరికినటువంటి పరిస్థితి. మరి ఈ దందాకు అక్కడ ఉన్నటువంటి నాయకులు ఎవరు మద్దతు ఇస్తున్నారు? అధికారులను ఎవరు మేనేజ్ చేస్తున్నారు? లక్షల కొద్ది కోట్ల కొద్ది ఈ దందా నడుస్తుంటే అడ్డుకట్ట పడేది ఎప్పుడని చెప్పి కూడా ఈరోజు మన సమాజంలో వార్త ఇవ్వడం జరిగింది. ఓ దిక్కు పోలీసులు కేసులు పెడుతున్నారు. లాస్ట్కు పోలీసులు PDS rice దొరకబట్టినా అని చెప్పి పోలీసులు రెవెన్యూ అధికారులకు, సివిల్ సప్లై అధికారులకు ఫోన్ చేసి అది సీజ్ చేయాలంటే వాళ్ళు రావాలంట. వాళ్ళు రావడానికి కూడా నాకు వీలు కాదు. ఎందుకంటే ఆ రేషన్ డీలర్లు కాపాడుకోవడానికి కొంతమంది అధికారులు కూడా ఆడికి వచ్చే పరిస్థితి లేదు. పోలీసులు సీజ్ చేయాలంటే వాళ్ళు ఉండాలి కదా, వాళ్ళని పిలుద్దామంటే వాళ్ళు వచ్చే పరిస్థితి లేదు, వాళ్ళు సీజ్ చేసే పరిస్థితి. ఈ దళారులతో కొంతమంది అధికారులు కుమ్మక్కయ్యారు, ఈ దళారులతో కొంతమంది రేషన్ డీలర్లు కుమ్మక్కైతేనే ఈరోజు వందల క్వింటాల బియ్యము పక్క రాష్ట్రాలలోకి బ్లాక్ మార్కెట్కి తరలించాల్సిన పరిస్థితి. పోలీసు పట్టుకొని కేసులు నమోదు చేసినప్పుడు కూడా ఈ దందా యథావిధిగా కొంచెం. మరి దీనికి అడ్డుకట్ట పడేది ఎప్పుడో, అసలైన చర్యలు ఏంటి? ఈ పీడిఎస్ రవాణా చేసే వ్యక్తులపై పోలీసులు పీడీ యాక్ట్ పెడతారు. పీడీ యాక్ట్ పెట్టి వాళ్ళ జైలుకు పంపితే తప్ప ఈ రవాణాకు అడ్డుకట్ట పడే పరిస్థితి అయితే మన ఉమ్మడి జిల్లాలో కనబడతలేదు.